భరత వీర కుమార వివరము తెలిపేదా. ఒరే శ్రీరంగ తాపురి పట్నమే లేది హైదరుల్లి కాను మా తండ్రి. హైదరుల్లి కాను పాతి మాంబ తల్లిదండ్రులేరా నాకు. హైదరుల్లి కుమారుడుండారా టిప్పుల సులతాను నేను. మహామంత్రి, శ్రీరంగతాపురి పట్నమే లేది హైదరల్లి కాను మా తండ్రి.
ఆహా, 5 నెలల కాదు మా తండ్రి.
అవును, హైదరల్లి కాని పాతిమాంబ దేవి.
ఆహా, సరేరా,
హరేరా
హరే రామ హరే కృష్ణ.
హరే రామ హరే కృష్ణ కాదు.
సరే అనల్లా.
అవును, హైదరల్లి కాని పాతిమాంబ దేవి నాకు తల్లిదండ్రులు.
సరే సరే సరే.
అయ్యయ్య చిన్నగారు సో
ఎన్నిసార్లు ఏమి మా కొంపలానేనా?
అటువంటి హైదరల్లి కాని కుమారుడైనా నన్ను టిప్పుల సుల్తాన్ అని పలుకుతున్నారు రా మహామంత్రి.
టిప్పుల్ సుల్తాన్.
అవును, ఏమి?
అబ్బా, టిప్పుల్ సుల్తానా?
అవునురా.
మల్లిగోడు కదా. సరే సరేలే
ఎవరు మల్లుగోడు? సుల్తాన్ మహారాజ్.
మీటే
అది గాక మా తండ్రి గారి కాలమున బ్రిటిష్ దర్బారులు, పంజాబ్ నవాబు దర్బారులు, మా తండ్రి మైసూరు, మంగళూరు, ఔరంగా, చిన్నపట్నం, బెంగళూరు.
కాలమున దర్బారులో, పంజాబ్ నవాబు దర్బారులో, మైసూర్, మంగళూరు, ఔరంగా, చిన్నపట్నము, బెంగళూరు.
ఏం కడుపు నస్తుందా?
అంటే చదువుకోండి అట్లా. బెంగళూరు.
ఇటువంటి రాజ్యముల పైన అలనాడు మా తండ్రి గారు యుద్ధము చేసి
నాయనా శశి,
సోలిపోయి ఉన్నాడు. ఎవరు?
ఎవరు?
మా తండ్రి గారు.
మా నాయన అట్లాడు సోలిపల్లె ఇచ్చిపెట్టాకలే చిన్న గెలుచుడు.
అప్పుడు నేను మలక మీసము తిరిగిన మగవాడను, 16 సంవత్సరములు గల బాలుడును.
ఆహా, నువ్వా?
అవును, అప్పుడు మా తండ్రికి బదులుగా యుద్ధము చేసి,
దొంగతనాలు,
దొంగతనాలు కదరా, యుద్ధము చేసి, అవును గెలచి,
యుద్ధం కొట్లాడుకుండేది. నా మీదకి రా అయితే చూద్దాం.
ఆ పక్క నుంచి రాపో,
ఓ సరేలే.
నేను గెలిచిన రాజ్యములు తెలుపుతున్నాను, ఆలకించమురా.
అలాగే.
వినరా భారత వీర కుమార వివరము తెలిపేదా. ఒరే ఔరంగ రాజ్యము గెలిచిన వాడే టిప్పుల సుల్తాను.
ఆహా,
బెంగళూరు రాజ్యము గెలిచిన వాడు టిప్పుల సుల్తాను. ఒరే మద్రాసు రాజ్యము గెలిచిన వాడు టిప్పుల సుల్తాను. నేను
గబ్ గబ్
ఉండు లేయిద్దా.
రాజ్యం అంటే
ఏంది రాజ్యం? నిదానంగా తిరుక్కొని రాల్లా.
ఔరంగా రాజ్యమా
మద్రాసు రాజ్యము గెలిచిన వాడు
ఇట్లా పోతే తెల్లారుతుంది, అందుకే నేను గబగబని చెప్పేది.
అట్లా తిరిగేసి కింద పడేలేమే, ఒక రకంగా తిరిగిలాడు.
సరేలే సరే.
బెంగళూరు రాజ్యము గెలిచిన వాడు టిప్పుల సుల్తాన్. చెన్నపట్నమే గెలిచిన వాడు టిప్పుల సుల్తాన్. మహామంత్రి,
అయ్యయ్యో,
మా తండ్రికి బదులుగా నేను యుద్ధము చేసి ఔరంగా
బదులుగా ఎవరు నన్ను పెట్టుకోండావేమో ఇట్లా తిరుగుతావు నువ్వా? చెప్పా.
బెంగళూరు, చెన్నపట్నము, మద్రాసు, మైసూరు, కలకత్తా ఇటువంటి రాజ్యములన్నీ గెలిచి.
బెంగళూరు, ఆహా, నువ్వు ఇన్ని రాజ్యాలు గెలిచినావా?
అవునురా, అవును మహామంత్రి.
మట్లయితే నాయన వాళ్ళ కనకాయలకి పోయేదే.
మీ నాయన పాతాడు పని పాటలేక మాకేం పనిరా?
నో యాడ ఎక్కువ లేరు, పోతే తబలాలు ఆగబా.
అంటే ఈ పక్క రమ్మను.
ఈ పక్క రమ్మనా, ఏమి కొల్లబోతున్నారంట. ఈడు అంత జాగా ఉంది చూడా. మాకు ఇప్పుడే కుదరక సంసారం సస్తా అంటే మైకులు ఒకసారి చెప్పరా.
చెప్పరా? చెప్పండి రాజుగారు.
చెప్పండి రాజుగారు.
అది కాక
కనకాయలు కానీ నిలిపినమ్మ.
మీ నాయన కానకాయలకి వేది,
మీ నాయన వేరు మా నాయన వేరా?
మా తండ్రి వేరు హైదర్ అలీ ఖాన్.
నువ్వు పద్దన ఇంటికి రారా.
వస్తే ఏం భయమా?
సరే చెప్పు.
అది కాక
వీడి సొంతం నా తమ్ముడికా, మేము డబ్బులు ఏం మా నాయనకు, ఆయన కనకాయలు పోతాడు. సరే చెప్పదా?
వాళ్ళు అడిగిరు నిన్న, అట్లా చెప్పకూడదు.
సరేలే.
అది ఉనిగాక ఒరే ఢిల్లీ వేరి కచ్చేరి గెలిచిన ధీరుడు సుల్తాన్. ఢిల్లుమంటే నుర గల్లుమంటుంది ఆ ఢిల్లీ కచ్చేరి.
అరే గిల్లుమంటే నో గల్లుమంటుంది ఆ ఢిల్లీ కచేరీ.
ఇటువంటి పరాక్రమ చేత రాజ్యమే లేదనురా నేను.
ఇటువంటి భారత్
మహామంత్రి,
చెప్పేసి నువ్వేనా అరియా? నువ్వు ఎన్ని లంగాలు ఎత్తిపోయినావా? Thanks Narayana. మా బెల్షీట్ అంటే తెచ్చిటేనేమో ఎవరు? ఆహా ఆహా,
ఢిల్లీ వేరి కచేరి గెలిచిన ఈ యొక్క ధీరుడు సుల్తాన్ అంటున్నారు.
సరే బా.
అది ఉనిగాక ఢిల్లీ అని పేరు చెప్పితే గల్లు గల్లును వాగుతుంది నా యొక్క ఢిల్లీ కచేరి.
ఆహా, అవునయ్యా.
అది ఉనిగాక నా యొక్క ఢిల్లీ వేరి కచేరి ఎందున నాకు ఉన్న ధనధాన్య సంపదలు తెలుపుతున్నాను, ఆలకించుమరా.
ఎందునా చెప్పరా?
ఏయ్ వినరా భారత వీర కుమార వివరం మొదలు పేద. ఎలదానికి రాజ్యముండాది ఢిల్లీ వేరిలో నాకు. ఒరే ఎక్కుట బంగారు టగుటలున్నాయి ఢిల్లీ వేరిలో.
ఒరి చక్కటి బంగారు కోటలున్నాయి ఢిల్లీ వేరిలోన.
అరే చక్కటి బంగారు కోటలున్నాయి ఢిల్లీ వేరీలో.
ఆహా, ఎక్కిన ధనమే తొక్కిన ధనమే ఆ ఢిల్లీ వేరిలోన. ఒరే పండడానికి రపానుపులుండాయి ఢిల్లీ వేరిలోన.
అరే పండడానికి పానుపులున్నాయి.
ఒరే కూర్చోను కుర్చీ లే రైట్కి
పైన కూర్చోండి.
లే పైకి. నా యొక్క ఢిల్లీ వేరి కచ్చేరిందనా ఎటువైపు చూసినా అయినా లేపేకే కూర్చున్నావు కదా.
ఏమో అయిపో కూర్చుంటే నేను కూర్చుందాం అనుకుంటలే. చెప్పు.
ఎటువైపు చూసినా చక్కటి బంగారు కోటలున్నాయి.
అవును బా.
ఏలటానికి రాజ్యము, ఎక్కడానికి ఏనుగులు, సవారు చేయని గుర్రాలు, ధనము ధాన్యము ఏ కొరంతర లేకుండా నా ఢిల్లీ వేరి కచేరి పరిపాలన చేస్తున్నాను రా మహామంత్రి.
అట్లయితే నాయనకు ఎక్సెల్ ఉంది, స్కూటీ ఒకటి తీసిరాదా?
ఏయ్, నువ్వు తీసేయాలంటే నువ్వు తీసి మా మీదగా చెప్పేది, మేము రాజులు.
నీ నాయన మా నాయన కాదు.
అవు పొద్దున్నే ఇప్పుడు కాదు.
సరే నువ్వు ఇంటికి రా, గంగుల రెడ్డిని.
అది కాక నా యొక్క ఢిల్లీ వేరి కచేరిందున నా వద్దనున్న సైన్యాధిపతులు ఎంతమంది తెలిసి ఉన్నదా?
కాకా ఎంత మాత్రం తెలియదు.
తెల్ల తెల్ల టోపీల దండూరా 90 లక్షలు. నీళ్ళు నీళ్ళు టోపీల దండు. ఏమి నేనేం చేయలా?
నాకు పోతుల రాజు వచ్చేస్తాడా? ఏటేస్తే
నీ పోతుల రాజు వస్తే అక్కడ దాయి ఏడాడేది నువ్వా?
నాకు శక్తి ఉందిప్పా.
శక్తి ఉంటే అన్న చూపించుకోప్పా.
సరే చెప్పేస్తా.
అటు నుంచి అక్కడే ఎగురు. నీలి నీలి టోపీల దండూరా 40 లక్షలు.
వీడియో పోతాంటే
కొట్టాల్సిందేరా.
చెప్పా.
పసరు పసరు టోపీల దండూరా 12 లక్షలు. మహామంత్రి ప్రభు, తెల్ల తెల్ల టోపీల దండు 90 లక్షలు.
అబ్బా
నీలి నీలి టోపీల దండు 40 లక్షలు.
40 లక్షలు.
పసురు పసురు టోపీల దండు 12 లక్షలు గల ఈ యొక్క సుల్తాను రాజువారికి.
అవునయ్యా.
అది కాక ఈ యొక్క సైన్యాధిపతులకంతా నా వద్దనున్న నల్లమంది ఎంత తెలిసి ఉన్నదా?
కాక తెలియదుపా.
ఏయ్, ఎర్ర మందూరా 7 గుట్టాలు రాసులకున్నాయిరా. నల్ల మందూరా 4 గుట్టల రాసులకు.
లెక్కలేని ఉక్కు పిరంగులు లచ్చలకున్నాయిరా. గుర్రాన్ని గాచే గుడుగుడు గుండ్లే గుట్టలకున్నాయిరా. గుర్రాన్ని గాచే గుడుగుడు గుండ్లు గుట్టలకున్నాయి. ఏనుగును కొట్టే ఎబ్బరి గుండ్లే ఎచ్చుగా ఉన్నాయిరా మంత్రి.
ఏనుగులు కొట్టే అబ్బారు బండ్లు ఎత్తుకు.
మహామంత్రి, గుర్రాన్ని గాచే గుడుగుండు గుండ్లు గుట్టలకున్నాయి.
అబ్బా, గుట్లకు
ఏనుగును గాచే ఎబ్బరి గుండ్లు ఎచ్చుగా ఉన్నాయి.
ఎచ్చుగా ఉన్నాయి.
పిస్తోలు పట్టే సిపాయి బిడ్లు ఎచ్చు ఎచ్చుగా ఉన్నారా నా యొక్క ఢిల్లీ వేరి కచేరిందున.
అబ్బా, అట్లయితే మన నాయన స్టోర్ భీమ్కి నిన్ను పొమ్మంటానే, నేను పాలేను పోరంటే
ఏ మాకు అటువంటివి రావు.
నువ్వేంటికి పోతావు? ఆయన కంటే దొంగ నువ్వు.
ఏ ఏమి నీ మాటలు
సరే
ఎట్లుందో చూడు. ఏడపోయినా బాయ
పెట్టుకో,
నాకు కాదు, నీ పక్క మల్లుకోండేది.
గొంతులు పొడుస్తావా?
జాగ్రత్తగా హుషారుగా భద్రంగా మల్లాడు.
నాకంటే 3 ఏళ్ళు చిన్నోర్రా నువ్వు. ఊరికి ఒరేగిరి అంటే ఎంత మటుకు డ్రామా అయితే మటుకు నేను పడిన చెప్తాడా, గుద్దేసి వెళ్ళిపోతా. నాకు కొంచెం
అవన్నీ పొద్దున్నే మాట్లాడుకుందాం. అది గాక.
ఇంటికాడ అన్న అనేది రే అనేది.